Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs 2. So నేనైతే ఈ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను అనుకోలేదు, ఎందుకంటే నార్మల్గా అన్నప్రాసనకి వెళ్ళాల్సిందనమాట. కానీ మా గుడి దగ్గరికి వెళ్తానని అస్సలు అనుకోలేదు. సో ఇది వచ్చి అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నది మా గుడి అనమాట. మా గుడి అంటే మీరేంటో అనుకోవద్దు. సో అది వచ్చేసి అయితే మా కులదైవం గుడి. అంటే ప్రతి కుటుంబానికి ఉంటారు కదా అమ్మవారు. సో అలాగా మా వంశానికి అమ్మవారే అనమాట. మా నానమ్మ మా డాడీ చిన్న కడుపులో ఉన్నప్పుడు వచ్చి దీపం పెట్టి వెళ్ళేవాళ్ళంట. ఇప్పుడు కరెక్ట్గా అమ్మవారికి మేము అప్పుడు పొంగల్ పెట్టాల్సి ఉండే. సో ఆ మొక్కుని మేము ఎప్పుడు తీర్చుకోవాలి ఎప్పుడు తీర్చుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాము. సో అది కాక ఇప్పుడు ఎండలు కదా, కట్టెల పొయ్యి మీద చేయాలంటే కుదరదు. సో బిఫోర్ డే కూడా కట్టెల పొయ్యి మీద అయితే వద్దు అనుకున్నాము. సో తర్వాత మా తాతయ్య కనుక్కొని చెప్పారనమాట, ఇక్కడ గ్యాస్ స్టవ్ కూడా ఉందంట చేసేయచ్చు అని చెప్పేసి. సో అదే తర్వాత అయితే మేము వచ్చి సరే పొంగల్ పెడదాం అనుకున్నాము. సో కరెక్ట్గా అదే మేము వచ్చిన రోజే అమ్మవారి జాతర చేస్తారు కదా, మొక్కు కొలుపులు అంటారు, వాటికి లగ్గం రాస్తున్నారు కరెక్ట్గా. సో ఆ మంత్ర పుష్పాలు అనేవి మా చేతులతో అమ్మవారికి పాదాల దగ్గర అయితే వేసాము. సో మళ్ళీ అమ్మవారు మమ్మల్ని కరెక్ట్గా పిలుచుకున్నారనమాట అక్కడికి. అదే రోజున ఆ స్పెషల్ డేన మమ్మల్ని అక్కడికి పిలిచారంటే అమ్మవారు మా మీద చాలా అనుగ్రహం ఉందని అయితే మేము అనుకున్నాము. సో ఇప్పుడు మేము అసలు మా సొంతూరు ఏంటి, ఆ గుడి ఎక్కడంటే, సో కోనేటిపురం అయితే మా సొంతూరు అనమాట. మా తాతయ్య వాళ్ళు ఉండేవాళ్ళు అంట. సో తర్వాత మా డాడీ కూడా, మా డాడీ పక్కన వేరే మా నాడింపల్లి అని చెప్పేసి మా డాడీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చారు చదువుకోవడానికి. సో వాళ్ళు తర్వాత ఇక్కడికి వచ్చారు తెనాలి. సో అలా కోనేటిపురం నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారనమాట. కానీ మా సొంతూరు అయితే కోనేటిపురమే అని చెప్పి ఎప్పుడు అంటుంటారు. సో ఫైనల్గా కోనేటిపురం మా గుడిని అయితే నేను ఆల్రెడీ ఒకసారి చూశాను. తర్వాత ఇప్పుడు క్లారిటీగా వెళ్ళి అక్కడ ఉండి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. సో నెక్స్ట్ అసలు కోనేటిపురం ఎందుకు వచ్చామంటే, సో చూశారు కదా బుడ్డమ్మాయి అన్న ప్రశ్న అనమాట. సో అన్న ప్రశ్న ఆ అమ్మాయి ఏమవుతుందంటే నాకు చెల్లి అయిద్ది అనమాట, మా పిన్ని వాళ్ళ అమ్మాయి. సో ఈ అమ్మాయి బుడ్డమ్మాయికి అన్న ప్రశ్న. ఈ అమ్మాయి పేరు అయితే అక్షయ అనమాట. సో ఈ అమ్మాయి చాలా ఊరికూరికే నవ్వుతూ ఉంటుంది. సో నాకైతే చాలా ఇష్టం అమ్మాయి, అందుకని ఎత్తుకున్నాను ఇక్కడ. తర్వాత ఇంకా అమ్మాయిని అయితే ఫోన్కేశారు అన్నప్రాసనకి చేస్తారు కదా అలా చేయడానికి. సో ఇంకా అమ్మాయి ఏం పట్టుకుందో ముందే గెస్ చేయండి. సో ఆ అమ్మాయి అందరి దగ్గరికి గిరగిర తిరిగి వస్తుంది అనమాట. అందరు ఎత్తుకుంటున్నారు అమ్మాయిని. సో మా మమ్మీ వాళ్ళు ఎత్తుకున్నారు.
ఇంకా తర్వాత ఇంకా అన్నప్రాసన దగ్గరికి పుణుకేస్తే అమ్మాయి ఏం పట్టుకుందంటే చూస్తూ ఉండండి. సో అమ్మాయి ఫస్ట్ ఆ అమ్మాయికి అందరికి వెళ్ళి బోర్ల పడుతుందంట, కానీ పాకట్లేదంట అప్పటి వరకు. సో ఇంకా తర్వాత ఏడుస్తుంది బోర్లే కానీ. సో తర్వాత ముందుకొచ్చి ఇంకొంచెం ముందుకొచ్చి పుస్తకం అయితే పట్టుకుంది, పుస్తకం అలాగే పెన్నుని. సో పుస్తకం పెన్నుని పట్టుకోగానే అందరూ ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, అలాగే అందరం హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో అదొక నమ్మకం అన్నమాట, పుస్తకం పట్టుకుంటే బాగా చదువుతారని, తినే వాటిని పట్టుకుంటే బాగా తింటారని, కత్తి పట్టుకుంటే ఏదో అంటారు మరి నాకు తెలీదు, డబ్బులు పట్టుకుంటే డబ్బులు పిచ్చి ఉంటుందని ఏదో చెప్పారు. సో ఫస్ట్ అయితే అమ్మాయి పుస్తకం పెన్ను పట్టుకుంది, తర్వాత అరటిపళ్ళు పట్టుకుంది. సో ఇంకా ఇక్కడ ఇది మా గుడిలో జరగలేదు అన్న ప్రశ్న, ఇది కోనేటిపురంలో పుట్ట అని నాగేంద్ర స్వామి పుట్ట ఉంటది. ఆ పుట్టకు కూడా మాకు లింక్ ఉందన్నమాట. అదేంటంటే ఫస్ట్ ఫస్ట్ మా నానమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చింది. అంటే మా నానమ్మ వాళ్ళు అప్పుడు ఉండేవాళ్ళు అని చెప్పాను కదా. సో అక్కడ ఉండే వాళ్ళ అప్పుడు మా నానమ్మ వాళ్ళు ఉంటే ఇంట్లో పుట్ట అనేది వెలిసింది అనమాట. మా నానమ్మ అంటే చేయలేరు కదా అండ్ ప్రతిసారి చేసినట్టు. అది కాక మా నానమ్మ కడుపుతో ఉంది మా డాడీని. సో ఇక్కడ నుంచి వెళ్ళిపో అమ్మ, పుట్టే వాళ్ళకి నా పేరు అదే నీ పేరు పెడతాను అని చెప్పి మొక్కుందంట. ఇంకా తర్వాత రోజుకి మీరు నిజంగా నంబర్ చెప్తే సో వెళ్ళిపోయింది అనమాట అక్కడ నుంచి ఆ పుట్ట వెళ్ళిపోయి ఇక్కడ వెలిసిందంట. సో అందుకని చెప్పి మా డాడీకి నాగరాజు అని చెప్పి పేరు పెట్టారనమాట. అలాగా మాకు ఆ పుట్టకు కూడా సంబంధం. ఆ ఊరంతా అలా మా ఊర్లాగా ఇంక ఫీల్ అయ్యామన్నమాట. తర్వాత వెంటనే మా తెనాలి అయితే వచ్చాము. తెనాలి అలా వచ్చాము, వడగళ్ళ వాన పడింది ఆ రోజు. సో చాలా నేను అసలు ఫస్ట్ టైం చూడటం, ఎవరు అందరూ అంటుంటారు కానీ నేను ఫస్ట్ టైం అయితే చూశాను. సో వర్షం పడుతుందని చెప్పేసి పకోడీ అయితే వేశారనమాట. పకోడీ తింటూ అయితే వెదర్ని ఎంజాయ్ చేసాము. సో మీకు ఒక విషయం చెప్పాలి. సో మా తాతయ్య ఉన్నారు కదా, మా తాతయ్య వాళ్ళ పెద్దమ్మ మరి పిన్ను నాకు క్లారిటీ తెలీదు. సో ఆమె మా ఇంటికి అదే వంశానికి ఇంకా మా వంశంలో ఇంకా ఆమె ఒక్కతే ఉందన్నమాట పెద్ద ఆవిడలో. ఆమె తర్వాత మా తాతయ్య పెద్దవాడు. సో చూసారు కదా, ఆమె యాక్చువల్గా ఆ రోజు సండే కదా, చర్చికి వెళ్ళారనమాట. చర్చికి వెళ్ళి వచ్చేపాటికి మేము ఇంక వెళ్ళిపోదాం అనుకున్నాం, లేట్ అయిందంట ఆవిడకి. సో ఆమె అసలు బాగా వంగబడిపోతారు, దగ్గర దగ్గరగా ఇంకొక 199 అలా ఉంటాయి. సో ఆమె నన్ను చూసి ఇంకా ఏడ్చేసింది అనమాట, ఇంకా అయిపోయింది అది ఇది అని చెప్పేసి. నాకైతే చాలా బాధేసింది.
సో ఆమెకి అంటే వారసుడిని చూసి ఇంకా చచ్చిపోవాలి అని చెప్పి అనుకుంటుందంట ఆమె. సో అప్పుడు నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి వారసుడిని కదా. సో ఆమె నన్ను అయితే చూసింది, ఇంకా అయిపోయింది అని చెప్పి ఏడ్చారనమాట. నాకు చాలా బాధ వేసింది. సో ఆమెను చాలా మిస్ అవుతున్నాను కూడా. సో ఇప్పటి వరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks. So అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye guys, wish you all.